తులసి వాళ్ళ అమ్మా నాన్న రెంట్ కూడా కట్టలేని పరిస్థితుల్లో ఉన్నారని తెలుసుకున్న తులసి ఎలాగైనా సరే జోడీ నెంబర్ వన్ కాంపిటీషన్లో గెలిచి ఆ డబ్బులతో సహాయం చేయాలని అనుకుంటూ ఈ కాంపిటీషన్లో ఎలాగైనా మనమిద్దరం గెలవాల్సిందే అని సిద్ధుతో చెప్తుంది. తులసి ఆ మాట చెప్పటంతో ఎలాగైనా సరే గెలవాలని సిద్ధు కూడా చాలా సంతోషంగా అంగీకరిస్తాడు. అలా మొదటి రౌండ్లో కపుల్స్ అందరూ కూడా స్టేజ్పై నడుస్తూ క్యాట్ వాక్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు సెకండ్ రౌండ్ అని అనౌన్స్ చేస్తారు. ఈ సెకండ్ రౌండ్లో అందరు భర్తలు కూడా వాళ్ళ వాళ్ళ భార్యల్ని ఎత్తుకోవాలి. ఎవరైతే చివరి నిమిషం వరకు అలాగే మోస్తూ నిల్చొని ఉంటారో వాళ్ళే ఈ రౌండ్లో గెలిచినట్లు అని జడ్జెస్ చెప్తూ ఉంటారు. అలా జై జానుని ఎత్తుకుంటే సిద్ధు తులసిని ఎత్తుకొని మోస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న కనిష్క కోపంతో రగిలిపోతూ ఎలాగైనా సరే వీళ్ళని కింద పడేయాలి, సిద్ధు తులసిని దించేస్తే ఇప్పుడు ఈ రౌండు ఓడిపోతాడు కదా అని అనుకుంటూ ప్లాన్ చేయటానికి రెడీ అయిపోతుంది. సిద్ధు మోయలేకపోతూ ఉంటే, చూడండి నేను మీకు బరువుగా అనిపిస్తే ఒక పని చేయండి, మీరు నా కళ్ళలో కళ్ళు పెట్టి చూడండి అని తులసి చెప్పటంతో ఇక సిద్ధు చాలా సంతోషంగా తులసి కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ అలా బరువు అనిపించకుండా మోస్తూ ఉంటాడు. అప్పుడే కనిష్క వేలికి ఉన్న ఉంగరపు వెలుతుర్ని సిద్ధు కళ్ళలో వేసేసి సిద్ధు కండ్లార్పి తులసిని దించేలాగా ప్లాన్ చేసి ఆ వెలుతుర్ని కంటికి వేస్తూ ఉంటుంది. అయితే అప్పుడే ఖుషి పాప వీడియో తీసుకుంటూ కనిష్కకి అడ్డు వస్తుంది. ఆ వెలుతురు కాస్త జై కంట్లో పడిపోయి జై జానుని కిందికి దించేస్తాడు. అలా జై జాను ఆ రౌండ్ డిస్క్వాలిఫై అయిపోతారు. ఇక సిద్ధు ఏమో అలాగే తులసి కళ్ళల్లో కళ్ళు పెట్టి ప్రేమగా చూస్తూ ఆ రౌండ్ విన్ అయిపోతాడు. ఇక చివరికి సిద్ధు తులసి ఎలా విన్ అయ్యి అవార్డును గెలుచుకొని ఉన్నారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.